చూడండి, టేస్టీ టమోటా పచ్చడి రెడీ. టేస్టీగా ఉంటుంది. దోశలకి, రైస్కి, అన్నిటికీ మీరు సర్వ్ చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి. Hi, good morning, welcome back to my channel Suma Cooks. So ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను, టమోటా పచ్చడి. సో అదైతే నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. సో మీకు ఇది ముందే తెలిసినట్టుంటే తెలుసు తెలుసు అని కమెంట్ చేయండి, తెలియదంటే తెలియదని కమెంట్ చేయండి. ప్లీజ్ దానికి ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please stay tune. Tomato పచ్చడికి ఇట్లా దరుక్కోవాలి. సైడ్ తీసేసి మధ్యలో హాఫ్, మళ్ళీ ఫోర్, ఇంత కట్ చేస్తే చాలు. ఫస్ట్ కొబ్బరి వేయించుకుందాము. ఇలాగా కలర్ వస్తే చాలు, తీసేసుకుందాం ఇప్పుడు ఇది. సో 5-6 మిరపకాయలు తీసుకున్నాను, మధ్యలో దొరుకుకొని ఫ్రై చేసుకున్నాము. అట్లే కొత్తిమీర, కరివేపాకు, సారీ. మీకు ఇంకా కారం కావాలంటే ఇంకా 2 మిరపకాయలు పెంచుకొని వేసుకోవచ్చు. సో కరివేపాకు మళ్ళీ పచ్చిమిరపకాయలు ఎంచుకున్నాం కదా, ఇప్పుడు కరివేపాకు అది మిక్సీకి వేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇది మిరపకాయలు వేగిపోయినాయి, తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే పెనంలో కొంచెం నూనె ఉంది కదా, మనము టమోటాస్ వేసేసుకుందాము. కొంచెం స్మూత్గా అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుందాము. టమోటాలు బిర్యానీ స్మూత్ అవ్వాలి కాబట్టి మనం కొంచెం ఉప్పు వేసుకుందాము, సో that ఇది బిర్యానీ స్మూత్గా అవుతుంది. ఇప్పుడు కలిపేసుకుందాం ఇంకోసారి.
Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినారంటే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది చూసే కూడా. ప్లీజ్ హెల్ప్ చేయండి నాకు గ్రో చేసేకి. ఇప్పుడు వరకు అయితే బాగానే హెల్ప్ అవుతూ ఉంది, బాగా హెల్ప్ చేస్తున్నారు. ఇలాగే హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో చూడండి, ఇప్పుడు నీళ్ళంతా వదులుతుంది కదా, ఇదంతా ఇమిరిపోవాలి నీళ్ళు టమోటాస్లో. ఇప్పుడు ఈ టైంలో పసుపు వేసుకుందాము కొంచెము. చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చిందో పసుపు వేస్తూనే. ఇప్పుడు ఎందుకు వేసినానంటే పసుపు పచ్చివాసన రాకోకుండా టమోటాలోనే వేసినామంటే పసుపు ఏది ఉందో అది కూడా బాగా మిక్స్ అయిపోతుంది టమోటాలతోనే. ఓకేనా? మనము మిక్సీలోకి వేసుకున్నామంటే కొంచెం పచ్చివాసన వస్తుంది పసుపుది. సో దీంట్లో వేసుకున్నామంటే బాగా మగ్గుతుంది. సో అందుకే టమోటాలతోనే వేస్తాను నేను. సో ఇదంతా మగ్గిపోలేదు. ఓకేనా? చూడండి ఎంత బాగా స్మూత్గా అయింది కదా ఈ టమోటా. ఇప్పుడు నీళ్ళంతా ఇమిరిపోతాను చూస్తున్నారు కదా, ఇలాగే అవ్వాలి ఫుల్గా. సో ఆల్మోస్ట్ అంతా స్మూత్గా అయిపోయింది. సో గ్యాస్ ఆఫ్ చేద్దాము. గ్యాస్ ఆఫ్ చేసి ఇది ఫుల్గా కూల్ డౌన్ అయిపోవాలి. మిక్సీకి వేసే ముందర కూల్ డౌన్ అయినాకనే మనము మిక్సీకి వేసుకోవాలి. ఓకేనా? చూడండి అంతా కూల్ డౌన్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇది మిక్సీకి వేసుకుందాము. ఫస్ట్ కొబ్బరి వేసుకుందాము. చూడండి ఈ మాదిరిగా వస్తే చాలు. సో దీంట్లోకి మనము మిరపకాయలు వేసుకుందాము. ఇది ఒకసారి బ్లెండ్ చేసుకుందాము. సో ఇది ఇట్లా ఏం చూడండి, ఇది ఎక్కువ స్మూత్ అవసరం లేదు, ఇంత మాదిరిగా వస్తే చాలు. సో ఇప్పుడు దీనికి మనము కొంచెం తెల్లవాయలు వేసుకుందాము. టమోటా ఫ్రై చేసుకుని వేసేసుకుందాము. దీంట్లో ఒక లైట్గా ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే కొబ్బరి అంత వేసినాం కదా, కొంచెం ఉప్పు పడుతుంది. లైట్గా ఉప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే టేస్ట్ చూసి స్కిప్ చేయొచ్చు. ఇంకొంచెం చక్కెర వేస్తాను నేను రొంత, దీనికి టేస్ట్ బాగుంటుంది అనేసి. చూడండి కొంచెం ఇట్లా వస్తే చాలు. కొంచెం బరక బరకగానే పెట్టినాను, సేమ్ రోటి పచ్చడిలాగా కనపడాలనేసి. చూడండి ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. అదే పెనంలోకి కొంచెం నూనె వేసుకుందాము.
జీలకర్ర, ఆవాలు, కొంచెం ఉద్దిబ్యాళ్ళు వేసుకుందాం. నోటి కిందకి వస్తే బాగుంటుంది. సో ఇదంతా కలర్ చేంజ్ అవ్వాలి. కొంచెం ఎండుమిరపకాయలు, తెల్లవాయి కచ్చా పచ్చాగా దంచుకున్నాను, తెల్లవాయి, కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇదంతా ఇంకోసారి మిక్స్ చేసుకుందాము. సో గ్యాస్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు ఇది కొంచెం చల్లగే వరకు ఆపి వేసేసుకున్నాము. గ్యాస్ ఫుల్గా ఆఫ్ చేశాను. చూడండి, టేస్టీ టమోటా పచ్చడి రెడీ. టేస్టీగా ఉంటుంది. దోశలకి, రైస్కి, అన్నిటికీ మీరు సర్వ్ చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి.